వివాహ క్రతువులో అరుంధతి నక్షత్ర వీక్షణం 1. నవ దంపతులకు అరుంధతి నక్షత్రాన్ని ఎందుకు చూపిస్తారో తెలుసా? హిందూ సంప్రదాయంలో వివాహ ఘట్టానికి ప్రత్యేక స్థానం ఉంది. స్త్రీ పురుషులను ఒక్కటిగా కలిపే పెళ్లిని ఓ పవిత్ర కార్యంగా భావిస్తుంది. వధూవరులు ధరించే వస్త్రాల నుంచి తాళి, మెట్టెలు, నల్లపూసలు, అగ్ని సాక్షి, సప్తపది, అరుంధతి నక్షత్ర వీక్షణం వంటి అనేక రకాల తంతులతో జరిగే ఇద్దరు వ్యక్తులను కలిపే పవిత్రమైన వేడుక. అయితే ప్రస్తుతం నవ దంపతులకు ఆకాశంలో అరుంధతి నక్షత్రాన్ని చూపిస్తున్న కార్యక్రమం యువతీ యువకుల పరిహాలు, వెకిలి చేష్టలు, అర్థం పదం లేని మాటలతో సాగుతోంది. కాని అసలు నవ దంపతులకు నింగిలోని చుక్కను అరుంధతి నక్షత్రాన్ని ఎందుకు చూపిస్తారనే విషయం తెలియకపోవడమే కారణం కావచ్చు. ఈ నేపథ్యంలో ఈ రోజు హిందూ సంప్రదాయం ప్రకారం వివాహ ఘట్టంలో వధూవరులు అరుంధతి నక్షత్రాన్ని ఎందుకు చూపిస్తారు? పరపురుషుడిని కన్నెత్తి చూడని మహాపతివ్రత అరుంధతి గురించి పురాణాల పేర్కొన్న కథనం ఈ రోజు తెలుసుకుందాం. అవును, నేటి తరంలో చాలా అరుంధతి నక్షత్రం గురించి తెలియకపోవచ్చు. కాని మన తాతలు ముత్తలకు ఆమె గురించి తెలుసు. పరపురుషుడిని కన్నెత్తి చూడని మహాపతివ్రత. ఇంకా చెప్పాలంటే పవిత్రత అనే పదానికి పర్యాయ రూపమే అరుంధతి. అరుంధతి, సీత, సావిత్రి, అనసూయ, సుమతి వంటి పతివ్రతల్లో మొదటి స్థానం అరుంధతిదే. మంచి అందగత్తె అయిన అరుంధతి నింగిలో చక్కని చుక్కలా సప్తర్షి మండలంలో తన భర్త ఉన్న వశిష్ఠుని తార పక్కన నిలిచిపోయింది. అరుంధతి గురించి అనేక పురాణాల కథలున్నాయి. వశిష్ఠ మహర్షి పెళ్లి చేసుకోవాలనే కోరికతో నచ్చిన యువతి కోసం తిరుగుతూ ఒక గ్రామానికి చేరుకున్నాడు. అప్పుడు అతనిని చూడడానికి కన్నెలంతా వచ్చారు. అప్పుడు వశిష్ఠ మహర్షి కొంచెం ఇసుకను చేతిలోకి తీసుకుని, ఈ ఇసుకను ఎవరైనా అన్నంగా తయారు చేసి తీసుకుని రమ్మనమని అడిగాడు. అయితే అది ఎవరి వల్ల కాదంటూ చెప్పారు. అప్పుడు పక్క గ్రామంలోనే ఒక పంచమ కులానికి చెందిన అందమైన యువతి వచ్చి తాను ఇసుకని అన్నంగా చేస్తానని చెబుతుంది. వెంటనే పొయ్యి వెలిగించి దానిపై కుండ పెట్టి ఎసరు మరిగించి అందులో ఇసుక వేసింది. దేవుడిని ధ్యానం చేస్తూ వంట చేసింది. ఇసుక అన్నంగా మారింది. వశిష్ఠుడికి కుండలోని అన్నం తినమంటూ వడ్డించగా తనను పెళ్లి చేసుకోమని కోరతాడు. అప్పుడు తన తల్లిదండ్రుల అంగీకారం తీసుకోమని చెబుతుంది అరుంధతి. అలా అరుంధతి తల్లిదండ్రుల అంగీకారంతో వశిష్ఠ మహర్షి అరుంధతిని పెళ్లి చేసుకుంటాడు. భర్త మాట జవదాటని మహాసాధ్వి అరుంధతికి ఒకసారి వశిష్ఠ మహర్షి తన కమండలం ఆమెకు ఇచ్చి బయటకు వెళ్తూ తాను తిరిగి వచ్చే వరకు కమండలం వైపే చూస్తూ ఉండమని చెబుతాడు. సంవత్సరాలు గడుస్తున్నా భర్త రాకపోయినా అరుంధతి ఆ కమండలం వైపే చూస్తూ ఉంటుంది. మరోవైపు సప్త ఋషులు యజ్ఞం చేస్తూ అగ్నిదేవుడిని ఆహ్వానిస్తారు. అప్పుడు అగ్నిదేవుడు సప్త మహర్షుల భార్యపై మోజు పడతాడు.
ఈ విషయాన్ని అగ్నిదేవుడి భార్య స్వాహదేవి గ్రహించి తానే రోజు ఒక సప్త ఋషులు భార్య రూపంలోకి మారి భార్య కోరిక తీరుస్తుంది. అలా 6 రోజులు గడిచిపోయాయి. 7వ రోజు అగ్నిదేవుడు తాను ఈ రోజు అరుంధతిని అనుభవించబోతున్నాననే ఆనందంలో ఉంటాడు. అయితే స్వాహాదేవి ఎంత ప్రయత్నించినా అరుంధతిగా మారలేకపోయింది. దీనికి కారణం ఆమె భర్తనే దైవంగా భావించి కొలవడం. అందుకే అరుంధతి నక్షత్రంగా మారి వివాహానికి అర్థం చెబుతూ దంపతులకు ఆదర్శంగా నిలిచింది. వశిష్ఠుడు అరుంధతి దంపతులకు శక్తి అనే కుమారుడు. శక్తి కుమారుడు పరాశరుడు. పరాశరుడి కుమారుడు మహాభారతాన్ని మానవాళికి అందించిన వ్యాసుడు. ఎంతో గొప్ప చరిత్ర కలిగింది అరుంధతి నక్షత్రం. నవ దంపతులు ఎందుకు చూస్తారంటే కొత్త పెళ్లైన దంపతులకు నింగిలో వెలుగుతున్న అరుంధతి నక్షత్రాన్ని కూడా చూపిస్తారు. వశిష్ఠ అరుంధతి దంపతులు ఆదర్శ దంపతులకు ప్రతీక. కొత్తగా పెళ్లైన దంపతులు ఆ దంపతుల్లా జీవించాలనే ఉద్దేశ్యంతో ఆకాశంలో తారారూపంలో వెలుగొందుతున్న వారిని వీక్షింపజేస్తారు. ఇలా చేయడం వలన దంపతులకు ఆయువు, ఆరోగ్యం, ఐశ్వర్యము, సౌభాగ్యం కలుగుతుందని నమ్మకం.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.